Hi friends, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వినాయక చవితి కదా, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరూ హౌసెస్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మా ఇంటి వినాయక చవితి ఎలా చేస్తున్నాను అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. సో నేనైతే దేవుడికి అన్నీ సిద్ధం చేసేసాను అనమాట. సో ఇప్పుడు వెళ్ళి శారీ కట్టేసుకొని పూజ స్టార్ట్ చేయాలి. మీకు చూపిస్తాను. నేను వినాయకుడిని పెట్టి మొత్తం అక్కడ డెకరేట్ చేసేసాను అనమాట. సో అదంతా మీకు చూపిస్తాను. వెళ్ళి శారీ కట్టేసుకొని వచ్చి పూజ అయితే చేస్తానన్నమాట. సో మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు, ఫెస్టివల్ కదా. ఇప్పటి వరకు ప్రసాదాలు అవి చేసేసి దేవుణ్ణి డెకరేషన్ చేసేసరికి ఈ టైం అయిపోయిందనమాట. సో 11కి కదా పూజ చేయాలి, 11 నుంచి బాగుంది అన్నారని చెప్పేసి నేను నిదానంగా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు 10:30 అయిపోయిందనమాట. ఇంకా శారీ కట్టుకొని పూజ స్టార్ట్ చేసేసరికి అయిపోతుంది 11. ఇప్పుడు నా వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటి అన్నది చూపిస్తాను, చూడండి.
ఫైనల్గా మా ఇంటి బుజ్జి గణపయ్య చూసారా, చాలా చిన్న చిన్నగా చాలా క్యూట్గా అనిపిస్తున్నాడు అనమాట. సో నేను జస్ట్ అట్లా అట్లా డెకరేషన్ చేసేసి ఇంకా ప్రసాదాలు చేసేయడానికైతే వెళ్ళానమాట. సో ప్రసాదం కూడా చేశాక అన్నీ అక్కడ అలా పెట్టేసేసి ఇంకా శారీ కట్టుకొని వచ్చి నేను అలా పూజ అయితే చేసేసానమాట. సో ఇంకా నేను యూట్యూబ్లో స్టోరీస్ చదువుకుంటూ ఒక్కొక్క పత్రి వేస్తూ అలా పూజ అయితే కంప్లీట్ చేసేసానమాట సక్సెస్ఫుల్గా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు ఇట్లా సపరేట్గా పెట్టి చేస్తుంటే నాకైతే ఒక ఈ 3 days ఒక టెంపుల్ వైబ్స్ ఫీలింగ్లో అయితే అలా అనిపించింది అనమాట. మా హౌస్ మొత్తం కూడా అసలు చాలా అంటే చాలా నచ్చేసింది నాకైతే. నేనైతే ఇంకా పూలు చాలా మిగిలిపోయాయి అని చెప్పేసి అట్లా తర్వాత అట్లా చేసేస్తున్నాను. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే నేను ఎక్కువ అయితే చేయలేదన్నమాట, ఒక 5 మాత్రమే చేశాను. ఎందుకంటే 3 days ఉంచుతాను కదా, మళ్ళీ పూట పూట చేయాలి కదా, ఇంక ఇప్పుడు ఎందుకు అన్నీ చేయడం అని చెప్పేసి ఒక 5 ఐటమ్స్ అయితే చేసేసాను. వినాయకునికి ఇష్టమైన మోదకాలు, బెల్లం ఉండ్రాళ్ళు అట్లాంటివి ఉంటాయి కదా, అవి అయితే చేసేసాను. గుగ్గులు కూడా చేసేసి అలా అయితే పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో నాకు పూజ చేసుకునేసరికి మొత్తం 12 అయిపోయింది టైము. 12 వరకు అయితే నేను పూజ టైం అయితే పట్టేసింది. ఇంకా 12కి అయితే పూజ అయిపోయింది. ఇంకా 12 తర్వాత ఇంకా టిఫిన్ తినేసి ఇంకా యాజ్ యూజువల్ అనమాట. సో ఫైనల్గా మా ఇంటి వినాయక చవితి ఫస్ట్ డే అయితే మార్నింగ్ ఇట్లా ఉందన్నమాట. సో నేను ఈ 3 డేస్ది కూడా నేను వీడియో తీసేసాను అనమాట. సో ఈవినింగ్ పూజ, మార్నింగ్ పూజ అన్నీ నేను మీకు చూపిస్తానన్నమాట. ఇలానే అవి కూడా వీడియోస్ అయితే తీసేసుకున్నాను.
మీ అందరి హౌసెస్లో వినాయక చవితి ఎలా జరిగింది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో నా దగ్గర అయితే ఏమీ లేకపోయినా సరే, నా దగ్గర ఇట్లా పీట సపరేట్గా పీఠము అట్లాంటివన్నీ ఏమీ లేవండి. నేను జస్ట్ నార్మల్గా నాకు తెలిసిన విధంగా నేను నా ఓన్ ఐడియాస్తో అలా చేసేసుకున్నాను అనమాట. డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. యాలకుల మాల అవన్నీ కూడా నేనే గుచ్చేసాను. వినాయకుడు యాలకుల మాల అంటే ఇష్టం కదా, అవన్నీ నేను ఎర్లీ మార్నింగ్ లేచి పూలు, వినాయకుని ఇష్టమైన పూలు అయితే చాలా చోట వెతికానమాట. అవి అయితే అసలు దొరకలేదు. సో నేనే ఆ మాల కూడా రెడీ చేసి ఇంట్లో చామంతి గులాబీతో మాల రెడీ చేసేసి యాలకుల మాల అవి అయితే కట్టేశాను అనమాట మార్నింగ్ లేచేసి. ఇంక ఇక్కడైతే ఇది ఈవినింగ్ అనమాట. Evening video, first day evening. ప్రసాదంగా అయితే నేను దద్దోజనం అయితే చేసేసాను. ప్రసాదంగా దద్దోజనం చేసేసి అట్లా పూజ అయితే చేసేస్తున్నాను అనమాట. సో నా దగ్గర ఇంట్లో అంతకుముందు లైటింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ లైటింగ్స్ అయితే దేవుడికి అట్లా పెట్టేసి అలా అయితే పెట్టేశాను. ఇంకా నేను మార్నింగ్ అయితే పెట్టలేదన్నమాట. సో మార్నింగ్ ఎందుకు పెట్టినా అంత లుక్ ఉండదు కదా, ఈవినింగ్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి ఆ లైటింగ్ అవి అయితే నేను ఈవినింగ్ పెట్టేసి నా పూజ అయితే అలా కంప్లీట్ చేసేసుకున్నాను. నా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడు ఏంటి, ఈవినింగ్ టైంలో లైటింగ్ పెట్టేసి ఎలా ఉన్నాడు ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకు వీడియో మొత్తం పూజ అయిపోయాక చూపిస్తాను చూడండి. ఇగోండి చూసారా, అలా లైటింగ్ పెట్టేసి అలా అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది అలా ఉండడము. ఇంకా ఇదైతే సెకండ్ డే మార్నింగ్ నేను సండే కదా, సెకండ్ డే నేను చాలా లేట్గానే లేచేసాను అనమాట. సో మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉంటారు కదా, నిదానంగా చేసేయచ్చు అని చెప్పేసి ఇంకా నేనైతే పొంగల్ అయితే చేసేసాను సెకండ్ డే. నేను ఫస్ట్ డే చేయలేదు కదా, సెకండ్ డే అయితే పొంగల్ చేసేసి కొన్ని ఫ్లవర్స్ వాడిపోయినవి ఉంటే అవి తీసేసి మళ్ళీ పెట్టేసి అట్లా మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ కొబ్బరికాయ అన్నీ పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే ఇప్పుడు పూజ అయితే చేసేయాలి. ఇంకా సెకండ్ డే మార్నింగ్ పూజ అయితే ఇలా అయితే జరిగిందనమాట. సో అక్కడైతే పసుపు గణపతిని చేసేసి పూజ చేసేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేశానమాట. సో సెకండ్ డే ఈవినింగ్ కూడా నేను పూజ చేసేసాను, కానీ వీడియో అయితే తీయలేదన్నమాట. సో ఇంకా next third day.
Hi friends, welcome back to my channel. ఇవాళ వినాయక చవితి థర్డ్ డే అన్నమాట. సో థర్డ్ డే కూడా పూజ చేయాలి కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. దేవుడికి ప్రసాదం కూడా పులిహోర అయితే చేసేసాను అనమాట. ఈరోజు ఈవినింగ్ అయితే నిమజ్జనం చేసేస్తున్నాను. సో ఈవినింగ్ ఎలా నిమజ్జనం చేస్తాను ఏంటి అన్నది మొత్తం నేను మీకైతే వీడియో చేసి అయితే పెడతానమాట. సో ఈ వీడియోలోనే పెడతాను, ఎండ్ వరకు అయితే చూసేయండి స్కిప్ చేయకుండా.
ప్రస్తుతానికైతే ఇప్పుడు థర్డ్ డే పూజ అయితే చేయాలన్నమాట. ఇక్కడ మా హస్బెండ్కి అయితే పప్పు పెట్టేశాను కుక్కర్ మీద లంచ్ బాక్స్ కోసం, రైస్ కూడా పెట్టేశాను. వీడియో అయితే ఇలానే చూస్తూ ఉండండి.
ఇంకా ఇది థర్డ్ డే మార్నింగ్ ఇంకా అట్లా పులిహోర చేసేసి అలా ప్రసాదం అయితే చేసేసుకొని ఇంకా మళ్ళీ ఇంకా వాడిపోయిన పూలన్నీ తీసేసి మళ్ళీ ఇంకొంచెం పెట్టేసుకొని అలా అయితే చేసేసుకున్నాను అనమాట. సో పువ్వులు అయితే చాలా ఉన్నాయి నా దగ్గర, అవన్నీ డైలీ పెడుతూనే ఉన్నాను అనమాట తీసేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ వినాయకుడిని నిమజ్జనం డే అయితే వచ్చేసిందనమాట. సో ఇప్పుడే ప్రసాదం చేసి అక్కడైతే పెట్టేశాను అనమాట. ఇంకా పూజ చేసేసి మా హస్బెండ్ వస్తున్నారు, పూజ చేసేసి ఇంకా నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళిపోతాము. ఇంకా ఈ 3 days అయితే ఒక టెంపుల్ వైబ్స్లా అలా అయితే అనిపించింది అనమాట. చాలా హ్యాపీగా ఉంది, మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాము. ఫస్ట్ టైం నేను ఇట్లా పెట్టడం, లాస్ట్ టైం తెచ్చాను కానీ జస్ట్ ఓన్లీ వినాయకుడిని అట్లా ఉంచేసి పెట్టేసుకుని అట్లా చేశాను అనమాట. సో ఇలా అయితే నేను ఇదే ఫస్ట్ టైం చేయడము. ఇలాంటి వినాయక చవితులు ఎన్నో జరుపుకోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియో అయితే ఇలానే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడైతే శనగ గుగ్గిళ్ళు అయితే ప్రసాదం చేసేసాను. ఇంకా అలా ఇంటి పక్క వాళ్ళకి ఎవరికైనా 2-3 మెంబర్స్కి ఇచ్చేద్దామన్నట్టుగా అక్కడ పెట్టేశాను ప్రసాదం. ఇంకా నిమజ్జనం చేసేస్తున్నాను కదా, సో అట్లా పక్కన వాళ్ళకి అట్లా ఇస్తే మంచిది కదా అని చెప్పేసి ఒక 3 మెంబర్స్కి ఇద్దామని చెప్పేసి వాళ్ళకు కూడా ప్రసాదం రెడీ చేసి అక్కడ పెట్టేశాను అనమాట. సో ఇంకా పూజ చేశాక ఒక 1 అవర్ తర్వాత అయితే నిమజ్జనం చేద్దామని చెప్పేసి నిమజ్జనానికి అయితే తీసుకెళ్దాలి అని చెప్పేసి అన్నీ అయితే నేను కవర్లో సర్దేస్తున్నాను అనమాట. సో అక్కడ పెట్టిన పూజకు సంబంధించినవన్నీ పత్రి పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇంకా నిమజ్జనం చేసేయాలి కదా. సో నాకైతే నిమజ్జనం చేయాలని అయితే అసలు లేదు, కానీ బట్ ఏం చేస్తాము, ఎప్పుడైనా ఏదో ఒక రోజైనా చేసేయాలి కదా ఈ 9 డేస్లో, తప్పదు కదా. చాలా బాధ అనిపించింది నాకైతే బుజ్జి గణపయ్యని అలా తీసుకెళ్తుంటే. ఇంకా ఫైనల్గా అలా తీసుకొని వెళ్ళిపోయేసి అన్నీ అక్కడ చెరువులో అయితే నిమజ్జనం చేయడానికైతే వెళ్ళాము. చెరువు అయితే కొంచెం దూరంలో అనిపించింది అక్కడ నించొని వేస్తుంటే, ఇంకా కానీ అందరు అలానే వేసేస్తున్నారు అక్కడ. ఇంకా యాలుకల మాల ఒక్కటి ఉంచేసి అలా నిమజ్జనం చేసేసి మా ఇంటి వినాయక చవితి ఇలా జరిపేసుకున్నాను. మీ అందరి ఇంటల్లో వినాయక చవితి ఎలా జరిగింది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.